నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ అమ్మా నాన్న అంత బరువైపోయారా? కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కురుస్తున్న కుండపోత వర్షంతో స్వాతి ప్లాన్ అంతా నేలపాలు చేసినట్టయింది. రెండేళ్ల తరువాత తల్లిదండ్రుల్ని చూడ్డానికి భర్తతో కలిసి ఇండియాకు వస్తోంది స్వాతి. ఈ రోజు తన తండ్రి పుట్టినరోజు. స్వాతి తండ్రి రాఘవయ్య గారికి ఇద్దరు సంతానం, స్వాతి ఇంకా రాహుల్. స్వాతి పెద్దలు తెచ్చిన సంబంధం చేసుకొని అమెరికాలో భర్తతో పాటు సెటిల్ అయ్యింది. అయితే అప్పుడు వెళ్ళిన స్వాతి ఇప్పటి వరకు ఇండియాకు రాలేదు. గత రెండు మూడు నెలలుగా స్వాతి వాళ్ళ అమ్మా నాన్నలతో ఫోన్లో మాట్లాడలేకపోయింది. వాళ్లకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. దాంతో స్వాతి మనసు గాబరాగా ఉంది. అన్నా వదినలను అడిగితే వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్లారు, అక్కడ సిగ్నల్స్ అందుబాటులో లేవేమో, నువ్వేమీ కంగారు పడకు అన్నారు. ఆ మాటలు విని స్వాతి మనసు తేలికపడింది. ఇప్పుడు వాళ్ళు వచ్చేసుంటారు అని వాళ్ళని కలవడానికి ఇండియాకి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేసింది స్వాతి. తను ఎంతో ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతోంది. అప్పుడే స్వాతి భర్త స్వాతితో, ఏంటి మేడం ఏదో ఆలోచనలో పడిపోయారు? మేడం గారు చాలా సంతోషంగా ఉన్నారు, పుట్టింటికి వెళ్తున్నారనా అని ఆట పట్టించాడు. ఎయిర్పోర్ట్లో దిగగానే క్యాబ్లో కూర్చొని పుట్టింటికి బయలుదేరింది స్వాతి. భర్తతో పాటు అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని తన పుట్టింట్లో అడుగుపెట్టింది. ఎక్కడా తనకు ఎవ్వరూ కనిపించలేదు. అమ్మా, నాన్న, అన్నయ్య అంటూ పిలిచింది. కానీ ఎవ్వరూ పలకలేదు. ఇంతలో పని మనిషి రమ కనిపించింది. రమ, ఇంట్లో అందరూ ఎక్కడికెళ్లారు అని అడిగింది స్వాతి. పెద్ద సారు పెద్ద మేడము బయటికి తీర్థయాత్రలకు ఎక్కడికో వెళ్లారు. చిన్న సారు చిన్న మేడము ఈ రోజు పెద్ద సారు బర్త్డే కాబట్టి అర్చన చేయించడానికి గుడికి వెళ్లారు అని చెప్పింది. అవునా, అదేంటి, ఈ రోజు మా నాన్న పుట్టినరోజని అందరికీ తెలుసు కదా. అయినా ప్రతి సంవత్సరం నాన్న పుట్టినరోజుకి అమ్మ ఇంట్లో ఎంతో రుచికరమైన వంటలు చేస్తూ హడావిడి చేస్తూ వంటింట్లోనే ఉండేది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు అని తల్లిదండ్రులకు ఫోన్ చేసింది స్వాతి. కానీ వాళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకో తెలియదు, వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సరే నేను కూడా గుడికెళ్తాను అని అనుకుని స్వాతి గుడికి బయలుదేరింది. అక్కడ గుడి దగ్గర తనకి తన అన్నా వదినలు కనిపించలేదు. స్వాతి అక్కడ పూజ చేసుకుని తిరిగి బయలుదేరుతూ ఉండగా స్వాతికి గుర్తుకొచ్చింది, తన తండ్రికి తన పుట్టినరోజున ప్రతిసారి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఏదైనా బహుమతులు ఇవ్వడం అలవాటు. అందుకే ఈసారి స్వాతి వచ్చేటప్పుడు బహుమతులను కొన్నింటిని తీసుకొచ్చింది. అది గుర్తు వచ్చి స్వాతి వాటిని ఇవ్వడానికి వృద్ధాశ్రమానికి బయలుదేరింది.
కానీ తన మనసు చాలా బాధగా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రి తనతో పాటు ఉండుంటే తండ్రితో పాటు ఆ వృద్ధాశ్రమానికి వెళ్ళి తండ్రితోనే ఆ బహుమతులు ఇప్పించేది. అప్పుడు తన తండ్రి ఎంతో సంతోషించేవాడు అని అనుకుంది. భర్తతో కలిసి తెచ్చిన బహుమతులన్నింటినీ ఆ వృద్ధాశ్రమంలోని వారికి స్వీట్స్తో పాటు పంచింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ స్వాతికి ఆశీర్వాదాలిచ్చారు. స్వాతి అక్కడి నుండి కారులో తిరిగి బయలుదేరింది. అంతలోనే తనకు కొద్ది దూరంలో తన తల్లిదండ్రులు ఉన్నట్టు అనిపించింది. వెంటనే భర్తతో, కొంచెం కారు వెనక్కి పోనివ్వండి, అక్కడ ఎందుకో మా అమ్మా నాన్న ఉన్నట్టు అనిపించింది అంది. అలా కారు వెనక్కి తీయగానే అక్కడ కనిపించిన తన తల్లిదండ్రులను ఆ స్థితిలో చూసి స్వాతికి కళ్ళ వెంబడి నీళ్లు పారాయి. స్వాతి వాళ్ళ తల్లిదండ్రులు మురికైన చాలా పాత బట్టలు వేసుకుని రోడ్డు పక్కన కూర్చొని వచ్చే పోయే వాళ్ళ దగ్గర డబ్బులు అడుక్కుంటున్నారు. స్వాతి తల్లి తండ్రిని గట్టిగా కౌగిలించుకొని గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. కూతుర్ని చూసిన తల్లిదండ్రులు కూడా ఏడ్చారు. అమ్మా నాన్న, మీకు ఇటువంటి పరిస్థితి ఎందుకొచ్చింది? నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. అన్నా వదినలను అడిగితే వాళ్ళు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించాము అన్నారు. ఇంటికొచ్చాక పని మనిషి రమను కూడా అడిగితే అన్నా వదినలు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించారని చెప్పింది. కానీ మీకు ఇటువంటి పరిస్థితి అంటూ బోరున ఏడ్చింది. మీ పెళ్ళైన కొన్ని రోజులకే మీ అన్నా వదినలు మా పట్ల ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించారు. మీ వదిన నన్ను, మీ నాన్నగారిని ప్రతి విషయానికి దెప్పిపొడుపు మాటలు మాట్లాడుతూ ఉండేది. మెల్లిమెల్లిగా మీ అన్నయ్య కూడా మీ వదిన మాటలతో ఏకీభవించేవాడు. మీ అన్నయ్య కూడా మమ్మల్ని ఎంతో తిట్టేవాడు. మీ వదిన నాతో, మీ నాన్నగారితో రోజంతా ఇంట్లో పనిచేయించేది. ఆమె మాత్రం తన ఫ్రెండ్స్తో కిట్టి పార్టీస్ అని తిరుగుతూ ఉండేది. మేము రోజంతా అంత పని చేసినా కూడా మాకు సరిపోయే తిండి పెట్టేది కాదు. చద్దన్నము పాడైపోయింది పెడుతూ ఉండేది. అప్పుడప్పుడు ఆమె చూడనప్పుడు మేము దొంగతనంగా కిచెన్లో నుండి ఫుడ్ తీసుకుని తినేలోపు మీ వదిన వచ్చి మా చేతిలో నుండి వాటిని లాగేసుకునేది. అలా ఆ పాడైపోయిన ఆహారాన్ని తింటూ తింటూ మీ నాన్నగారి ఆరోగ్యం పాడైపోయింది. నేను మీ అన్నయ్యకు నాన్నగారి ఆరోగ్య పరిస్థితి వివరించి అతనిని మెడిసిన్స్ కోసం డబ్బులు అడిగితే అప్పుడు మీ అన్నయ్య అన్నాడు, అమ్మా అసలు నీకు బుద్ధి జ్ఞానం లేవా? ముసలి వాళ్ళైపోయారు మీరు. ముసలితనంలో చిన్న చిన్న రోగాలు వస్తూ ఉంటాయి. అంతదానికి ఎందుకు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పడతావు? నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. మీ నాన్నగారికి జ్వరం బాగా ఎక్కువైంది, బాగా దగ్గుతున్నారు. అప్పుడు మీ వదిన మీ అన్నతో అంది, కరోనా మళ్ళీ విజృంభిస్తోంది, మీ నాన్నగారికి కరోనా వచ్చిందేమో అని.
అప్పుడు మీ అన్న కూడా భయపడి ఆ ఇద్దరూ కలిసి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. దిక్కుతోచని స్థితిలో ఇదిగో ఇలా రోడ్డు మీద అంటూ బోరున ఏడ్చింది. స్వాతి ఏడుస్తూ తల్లిని కౌగిలించుకుంది. తరువాత తనని తాను సముదాయించుకుని తల్లిదండ్రుల్ని కూడా ఓదార్చి, పదండమ్మా నాన్న, మన ఇంటికి వెళదాం అంది. అది మీ ఇల్లు, మీ సొంత కష్టార్జితంతో ఎన్నో ఆశలతో కష్టపడి కట్టుకున్న ఇల్లు. అక్కడ ఉన్న ప్రతి ఒక్క నిర్మాణము కూడా మీ జ్ఞాపకాలతో ముడిపడుంది. ఆ ఇల్లు ఇప్పటికీ ఎప్పటికీ మీదే. దానిపై అన్నావదినలకు ఎటువంటి అధికారమూ లేదు. మీ ఇంటి నుండి మిమ్మల్ని బయటకు పంపడానికి ఎవ్వరికీ హక్కు లేదు అని వారిని తీసుకుని ఇంటికొచ్చింది. ఆ తల్లిదండ్రులు అక్కడ ఆ ఇంటిని చూడగానే వారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వాతి తల్లిదండ్రులిద్దరినీ లోపలికి తీసుకెళ్ళింది. అప్పటికి తన అన్నా వదినలు రాలేదు. ఆ తల్లిదండ్రుల పరిస్థితిని చూసిన ఆ పని మనిషి రమ చాలా బాధపడింది. స్వాతి దారిలో వస్తున్నప్పుడు తల్లిదండ్రులకు తీసుకున్నటువంటి కొత్త బట్టలు వారికిచ్చి గదిలోకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి రమ్మని చెప్పింది. ఈలోపు తను ఇల్లంతా డెకరేట్ చేసింది. తల్లిదండ్రులు వచ్చాక తండ్రిని కేక్ కట్ చేయమని చెప్పింది స్వాతి. ఆ తల్లిదండ్రులకు బాధతో కళ్ళల్లో నుండి నీళ్లు తిరిగాయి. అప్పుడు అల్లుడు మరియు కూతురు వారిని ఓదార్చారు. కేక్ కటింగ్ అయిపోయాక స్వాతి భర్త హోటల్ నుండి తన అత్తమామలకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పించాడు. వాళ్ళు అలా మంచి ఆహారం తిని ఎన్నో నెలలవుతుంది. తన కూతురు అల్లుడు యొక్క ప్రేమను చూసి ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. వాళ్ళు తన కూతురు అల్లుణ్ణి పట్టుకొని ఏడ్చారు. రాహుల్ వస్తూనే తల్లిదండ్రులను చూసి, మీరు ఇంట్లోకి ఎలా వచ్చారు? ఎవరు రానిచ్చారు మిమ్మల్ని అంటూ అరిచాడు. ఆ తరువాత పక్కనే ఉన్న చెల్లెల్ని బావని చూసి మీరెప్పుడొచ్చారు అంటూ అడిగాడు. అప్పుడు స్వాతి, అమ్మా నాన్నలను నేనే తీసుకొచ్చాను అంది. ఈ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో నేను చూస్తాను అంటున్న అన్నా వదినలను చూసి కోపంతో స్వాతి వారి రెండు చెంపలు వాయించింది. స్వాతి, ఏం చేస్తున్నావు? అరవకు, నువ్వింత రాత్రి వరకు చేతిలో బీర్ బాటిల్స్ పట్టుకొని మీరిద్దరూ నాన్న పుట్టినరోజుకు పూజలు చేయడానికి గుడికెళ్లారా? మీరందరికీ ఇదే విషయం చెప్తున్నారు కదా అని అంటూనే తన అన్న కాలర్ పట్టుకొని బయటకు తీసుకెళ్ళింది. స్వాతి, ఏం చేస్తున్నావు? ఇది మా ఇల్లు, మా ఇంట్లో నుంచి మమ్మల్ని గెంటేస్తున్నావు ఎందుకు అంటూ అరుస్తున్నాడు ఆ అన్న. కానీ స్వాతి అవేమీ పట్టించుకోకుండా తొందర తొందరగా రూంలోకి వెళ్ళి వాళ్ళ సామాన్లన్నీ తీసి బయట పడేసింది. ఎవరి ఇంట్లో నుంచి ఎవరిని బయటకు పంపించారు మీరు ఇన్ని రోజులు? ఇది మీ ఇల్లు కాదు, మా తల్లిదండ్రుల ఇల్లు. వాళ్ళు కష్టార్జితంతో సంపాదించి కట్టిన ఇల్లు. వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళని ఇన్ని రోజులు బయటకు పంపించారు. మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇప్పుడు ఈ ఇంటిపైన మీకు ఎటువంటి అధికారం లేదు అని అంటూ ఉంటే అప్పుడు ఆ భార్యాభర్తలకు ఏం చేయాలో అర్థం కాలేదు. నిజంగానే ఈ ఇల్లు తల్లిదండ్రుల పేరున ఉంది కాబట్టి ఏం చెయ్యాలి అని ఒక్క క్షణం ఆలోచించి ఎంతో ప్రేమను నటిస్తూ తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, అమ్మా నాన్న, మమ్మల్ని క్షమించండి, ఏదో తెలియక తప్పు చేశాము, ఇంకోసారి ఈ విధంగా చెయ్యము అన్నారు. కానీ ఆ తల్లిదండ్రులు వారిని క్షమించలేకపోయారు. కొడుకు కోడలు వారి విషయంలో చేసిన దుర్మార్గపు చర్యకు వారి మనస్సు విరిగిపోయింది. స్వాతి వారిని బయటకు గెంటేసి డోర్ పెట్టేసింది. వాళ్ళు డోర్ బయట నిలబడి క్షమించమని అర్థిస్తూ ఉన్నారు. కానీ ఎవ్వరూ వాళ్ళ మాటలు వినలేదు. స్వాతి తన తల్లిదండ్రులతో చెప్పింది, పదండి, మీరు మాతో పాటు అక్కడ అమెరికాలో ఉందురు గాని మనమంతా కలిసే ఉందాం అని అల్లుడు కూతురు అన్నారు. కానీ స్వాతి తండ్రి అందుకు ఒప్పుకోలేదు. మేము ఇంకా ఎన్ని రోజులు బ్రతికుంటామని, అక్కడికి వచ్చి మేమేం చేస్తాం, ఇక్కడే నేను పుట్టిన ఇంట్లోనే ఉండాలి అని అనుకుంటున్నాను, ఈ ఇంటితో నాకు ఎన్నో జ్ఞాపకాలున్నాయి అన్నాడు. కూతురు అల్లుడు ఎంత బతిమాలినా తమతో పాటు వెళ్ళడానికి ఆ తల్లిదండ్రులు అంగీకరించలేదు. అప్పుడు స్వాతి అమెరికా నుండి తన తల్లిదండ్రుల బాగోగులు చూసుకుంటూ సమయం ఉన్నప్పుడు తన తల్లిదండ్రులను చూడ్డానికి వస్తూ ఉంది. రాహుల్ తన భార్య తల్లిదండ్రుల విషయంలో చేసిన దుర్మార్గాలకు అతనికి తగిన శిక్ష పడింది. రాహుల్ ఉద్యోగం పోగొట్టుకొని ఇల్లు కూడా లేకుండా రోడ్డున పడ్డాడు. ఊరంతా అప్పులు చేసి తిరుగుతున్నాడు. అతన్ని అలా చూసిన రాఘవయ్య గారి తండ్రి మనసు విలవిల్లాడింది. తనకు తెలిసిన కంపెనీలో కొడుక్కి ఉద్యోగం ఇప్పించాడు. కానీ కొడుకు తమతో ఉండడానికి మాత్రం అంగీకరించలేదు. తన తల్లిదండ్రుల పట్ల అంత దుర్మార్గంగా ప్రవర్తించిన కష్టకాలంలో తండ్రి తనని ఆదుకున్నందుకు రాహుల్ పశ్చాత్తాపంతో తండ్రి కాళ్ళు పట్టుకున్నాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.